605వ ప్రశ్న.
600
ఐదో ప్రశ్న. బ్రదర్ వందనములు. ఇశ్రాయేలీలకు పాలస్తీనులకు యుద్ధానికి కారణం ఏమిటి? యుద్ధానికి కారణం ఏమిటి? వారు ఒకరినొకరు కొట్టుకోవడం, బాంబులు వేసుకోవడం ఏమిటి? ఈ ప్రపంచానికి మనం ఏమి నేర్పిస్తున్నాం? శాంతి అని చెప్పే మనము, అది కూడా ఇజ్రాయెల్ దేశం పాలస్తీనులతో గొడవ పడడం ఏమిటి? ఇది కొంచెం బాధాకరంగా ఉంది. అది కూడా ఇస్రాయిళ్ళు పాలస్తీనులు ఇద్దరు అబ్రాహం పిల్లలే. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? రత్నరాజు గారు హైదరాబాద్ నుంచి.
రత్నరాజు కాబట్టి ఇక్కడ పాలస్తీనా, ఇస్రాయేల్ దేశం పక్క పక్క దేశాలు.
హైదరాబాద్ నుంచి.
పాలస్తీనాలో ఎవరున్నారు?
ముస్లిమ్స్ ఉన్నారు.
ముస్లింలు.
అరబ్బులు.
ముస్లింలు, అరబ్బులు. అరబ్బులు ఏ సంతానం?
అబ్రహాం సంతానం.
అబ్రహాం యొక్క అంటే హాగర వల్ల పుట్టిన ఇస్మాయిల్ సంతానం.
ఇష్మాయిల్.
అబ్రహాం ద్వారా రావచ్చు ఇస్మాయిల్ పిల్లలు. ఇస్రాయేల్ ఎవరు? అబ్రాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు 12 మంది కుమారులు ఇస్రాయేలీలు.
యాకోబు,
వీళ్ళకి వాళ్ళకి పడదు. వాళ్ళేమో ఇస్మాయిలీలు, పాలస్తీనా. ఇస్రాయేలీలు
యూదులు.
యూదులు. ఇదేమో దేవుడిచ్చినటువంటి దేశం, దేవుడిచ్చిన అబ్రహాముకి తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఇస్తున్నాడు కదా, అదేమో యాకోబు.
దేశం. ఇస్తా అన్నారు.
అది కాకుండా పక్కనది ఎవరు ఆక్రమించుకున్నారు?
అరబ్బులు, ఇష్మాయేలీలు.
ఇస్మాయిల్ ఆక్రమించు. కాబట్టి ఇస్మాయిల్ సంతానానికి యాకోబు సంతానానికి ఎప్పటికీ పడదు. ఇస్మాయిల్ సంతానానికి, ఇస్సాకు సంతానానికి.
యాకోబు సంతానం,
అబ్రాహాము ఇస్మాయిలు, అబ్రహాము ఇస్సాకు, ఇస్సాకును ఇస్మాయిల్ ఎవరు?
ఇస్సాకు,
అన్నదమ్ములు, తండ్రి ఒకడే, అబ్రహామే.
అన్నదమ్ములు.
తల్లులు తల్లులు వేరవడం వల్ల వాళ్ళు ఇప్పటికీ వేరుగా ఉన్నారు.
వేరుగా ఉన్నారు.
కాబట్టి వాళ్ళు యుద్ధం చేస్తారు. యుద్ధాలు వీళ్ళంటే వాళ్ళకి పడదు, వాళ్ళంటే ఇప్పటికీ పడదు.
చేస్తున్నారు.
అది తెలుసుకోవాలి తను ఎవరు?
రత్నరాజు గారు.
మరి ఇంకేంటి, వాళ్ళకి సున్నతి ఉంటుంది అబ్రహాంను బట్టి. ఎవరికి?
అరబ్బులు, ముస్లిమ్స్కి, సున్నతి ఉంటుంది.
ముస్లిం ఇస్రాయేల్కి తప్పగా సున్నతి ఉంటుంది. మరి వాళ్ళు ఎప్పుడు యుద్ధం చేస్తున్నారు? క్రీస్తు పూర్వం 2000 నుంచి. ఎప్పటి నుంచి?
క్రీస్తు పూర్వం 2000 నుంచి.
ఎందుకు హాగర్కి సారాకి పడదు. ఆది కాండము 21వ అధ్యాయంలో ఈ దాసి కుమారుడు చూడు, ఈ దాసి కుమారుడు నా కుమారుడు ఇస్సాకుతో వారసుడు కాడు.
ఆది కాండం 21వ అధ్యాయము
తల్లులు పడలేదు.
ఆదికాండం 21వ అధ్యాయము 10వ వచనం. ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము.
వెళ్ళగొట్టు.
ఈ దాసి కుమారుడు నా కుమారుడిని ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రాహాముతో అనెను.
ఎవరు?
షారా.
సారా. అబ్రాము యొక్క సారా దాసి ఎవరు?
హాగరు.
హాగరు. హాగరుని ఎవరిచ్చారు? అంటే అబ్రామ్కి సారా.
అబ్రహాంకి. షారా.
అప్పుడేమో బాగానే ఉంది, ఇప్పుడేమైంది?
గొడవ
గొడవ వచ్చింది. ఇది గొడవ వచ్చింది, పుట్టినరోజు వచ్చింది ఇస్సాకుకి. అప్పుడు అపహసించాడంటే ఏదో హంక ఉండాలి కదా. గొడవ ఎప్పటి నుంచి? మొట్టమొదటి నుంచే.
మొట్టమొదటి నుంచి.
అప్పుడేమో ఇస్సాక్ ఏమో ఏ 5 సంవత్సరాలు పుట్టినరోజు చేస్తున్నారు ఆడికి. ఆడికేమో ఏ 18 సంవత్సరాలు ఎవడికి?
ఇష్మాయేలుకి.
అక్కడ ఉంటుంది చూడు, పరిహసించెను.
ఆదికాండం 21వ అధ్యాయము 8వ వచనం, 9వ వచనం.
8వ వచనం.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
ఎవడు?
ఇస్సాకు. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేశాను.
చేశాడా?
చేశాడు.
మరి ఇస్మాయిల్ పాలు విడిస్తే చేశాడా?
పాలు విడిచిన ఏం విందు చేయలేదు.
ఏ
దాసి కుమారుడు కాబట్టి.
మరి ఎలాగుంటే చూసుకో.
అవునండి.
ఒకే తండ్రి కదా.
అవును.
చేస్తే ఎవరు ఊరుకోరు?
షారా అవును.
ఊరుకోదు. అవునా? అందుకని చేయలేదు. అంటే మొట్టమొదటి నుంచే ఈ గొడవలు.
గొడవ
తర్వాత
ఆదికాండం 21వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట షారా చూచి, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడిని ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను.
అయిపోయిందా?
అయిపోయింది.
మరి 16 అధ్యాయం ఎలాగిచ్చింది? ఆది కాండం 16 అధ్యాయంలో నేను పిల్లలు కండలేకపోతున్నాను నా దాసి వల్ల, అప్పుడేమో బాగానే ఉంది. ఈమె గర్భం ధరించగానే దాసి యజమానురాల మీద తిరగబడింది.
అవును.
ఇది సామాన్యమైన మనిషి కాదు. ఎవరు?
హాగరు.
ఏదో దాసిగా వచ్చాను, ఏదో కురమాన్ని కన్నాను, పడి ఉండాలి కదా.
అవునండి.
ఏయ్ నేను అసలు భార్య అన్నదంతే. అప్పుడు ఆమె ఏం చేసింది? తరిమేసింది.
తరిమేసింది.
ఎవరిని?
హాగరుని.
ఇవన్నీ 16 అధ్యాయంలో వాళ్ళు చదువుకుంటారు.
అవును.
మొట్టమొదటి ఈ పాలస్తీనాకి ఎప్పుడు గొడవలే.
ఇశ్రాయేలుకి
వాళ్ళు పుట్టిన దగ్గర నుంచే ఆ గొడవలు ఇప్పుడే గొడవలే.
గొడవలు మొదలు.
ఇతను ఏం బాధపడిపోతున్నాడు, ఏం బాధపడక్కర్లేదు. ఎవరు అతని పేరు? ఏం పేరు?
రత్నరాజు గారు.
రత్నరాజు ఏం బాధపడక్కర్లేదు. వాక్యం చదువుకోవాలి. ఎక్కడ ఏం చదువుకోవాలి?
వాక్యం చదువు.
ఆది కాండం 16వ అధ్యాయము, 17వ అధ్యాయము, 18వ అధ్యాయము, 19వ అధ్యాయం చదువుకుంటే అర్థం అవుతుంది.
18వ అధ్యాయం, 19
చదవరు, చదవరు. ఈ విధంగా మొట్టమొదటి నుంచి గొడవలు, ఆ గొడవలు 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 మళ్ళీ పాలస్తీనా ఇస్రాయల్ దేశము పక్క పక్కనే ఉన్నాయి. అంటే పాలస్తీనాలో ఎవరున్నారు?
పక్క పక్కనే ఉన్నాయి. అరబ్బులు, ఇస్మాయిల్ సంతానం.
ఇస్మాయిలీకి సంతానం. ఇస్రాయల్ దేశంలో ఎవరున్నారు?
యూదులు, ఇస్రాయేలీలు.
ఇస్రాయేలీలు అంటే
యాకోబు సంతానం.
యాకోబు సంతానం. యుద్ధం ఇది ఇప్పటిదాకా ఉంటుంది, ఏ స్త్రీ రెండో రాకడ దాకా ఉంటుంది ఈ దెబ్బలాట.
ప్రభు వచ్చే వరకు
ఈ దెబ్బలాటను ఎవరు కూడా ఏం చేయలేరు,
ఆపలేరు.
మాఫీ చేయలేరు. ముస్లిమ్స్కి ఇస్రాయేల్కి ఎప్పటికీ పడదు. అందుకని నా వాక్యం చదువుకొని అర్థం చేసుకోవాలి తప్ప మరి లోకానికి మనం ఏం చెప్తామంటే ఎవడేం చెప్తాడు? వీళ్ళు ఇస్రాయేల్ తగ్గించుకోమంటే ఇస్రాయేల్ తగ్గించుకోరు, అరబ్బులు తగ్గించుకోమంటే అరబ్బులు తగ్గించుకోరు.
అవును, వాళ్ళు తగ్గించుకోవట్లేదు.
ఏంటంటే మాకు అబ్రహాం ఇచ్చాడు ఇదంతా, మాకు అబ్రహాం ఇచ్చాడు. ఇద్దరికి అబ్రహాంకి దేవుడు యెహోవాయే. యెహోవా అని చెప్పేసి ఇస్రాయేలు, అల్లా అని చెప్పి మనుషులు.
ముస్లిమ్స్.
కాబట్టి ఈ ఏం బాధపడబడుతుంది ఈయన? 605లో ఏం పేరు ఈయన పేరు?
రత్నరాజు గారు హైదరాబాద్.
రత్నరాజు హైదరాబాద్. ఏం బాధపడిపోతున్నాడు? మన లోకానికి ఏం చెప్తాం అంటున్నాడు. ఏం చెప్తాడు? ఏం చెప్తాడు? ఈ ఇండియా దేశంలో క్రైస్తవులకి హిందువులకి పడుతుందా?
పడతలేదండి,
మహమ్మదులకి హిందువులకి పడుతుందా?
పట్టలేదు, లేదు
మరి మహమ్మదులకి క్రైస్తవులకి పడుతుందా?
లేదు, పట్టలేదు,
మరి ఇంకేంటి, ఈ ముగ్గురికి ముగ్గురికి పడుతుందా?
పట్టలేదు.
అలాగే ఉంటుంది. అడ్జస్ట్ చేసుకుని దేవునికి అప్పగించుకుని ఉండాలి తప్ప ఇలాంటి తగులు ఈ రత్నరాజైనా తీర్చగలడా?
ముందుకు పోవాలి, ఆ రత్నరాజు గారు
నువ్వు నేను తీర్చగలవా?
తీర్చలేము.
ఇది ఎప్పటి నుంచి వస్తుంది?
పుట్టిన దగ్గర నుంచి
క్రీస్తు పూర్వం 2000 నుంచి వస్తుంది. క్రీస్తు శకం 25.
2025, 4025 సంవత్సరాలు
ఎంతకాలమైంది గొడవ? 4025 సంవత్సరాల గొడవ ఇది. ఎవడు తీరుతాడు? అందుకని రత్నరాజు గారు ప్రార్థన చేసుకుని కాముగా ఉండడమే, అంతేనా?
అంతే, తీర్చలేరు.
ఎవడి గొడవలు ఎప్పుడు తీరిపోతే యేసు రెండో రాకడలో తీరుతాయి. ఇక్కడితో జవాబు పూర్తి చేశాం.